Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పుడు కూడా కలెక్షన్స్ అనేది షేర్ చేస్తూనే ఉంటాము. మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. అట్లాగే చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ కూడా తెస్తుంటారండి ఎప్పటికప్పుడు కూడా. సో మనకి ఇట్లా ఫ్యాబ్రిక్స్ కానీ, డాల్స్ డిజైన్లోని, ఇలా మనకి ఆఫర్లోని ఏవైనా సారీస్ లాంగ్ ఫ్రాక్స్కి దానికి కావాలి. అండ్ then ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాపీగా teenager special dupattas with checks, అట్లాగే సారీస్ లైట్ వెయిట్లో, ఫ్యాన్సీలో, digital designs with heavy border స్టైల్లోని ఇట్లా డ్రాప్స్ డిజైన్ ఫ్యాన్సీ సారీస్ కానీ, సో చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తెస్తారండి. అది కూడా అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఉంటుంది. హెవీ కాస్ట్ అయితే పెట్టరు. చాలా తక్కువ ప్రైస్లోనే మంచి సారీస్ అయితే ఇస్తుంటారు. అండ్ కాటన్లో కూడా చూసుకుంటే మనకి చాలా కలెక్షన్ కాటన్ సారీస్ అయితే ఉంటాయి. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్లో కానీ, సో ఇంకా చాలా కలెక్షన్ అనమాట. మీరు షాప్ విజిట్ కానీ చేస్తే చాలా చీరలు అయితే చూసి హ్యాపీగా అయితే మీరు తీసుకెళ్ళచ్చు. ఈవెన్ రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే the best collection అండి. తక్కువ కాస్ట్లో ఎక్కువ సారీస్ అనేవి తీసుకెళ్ళి మంచిగా మార్జిన్ కూడా అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఈ రోజు కలెక్షన్ కూడా మంచి నారాయణపేట కలెక్షన్ అయితే చూసేద్దాం. వీడియో ఎవరెక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసండి. అంటే మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. ఫస్ట్ కలెక్షన్ అయితే నారాయణపేట అయితే షేర్ చేస్తాను. ఛానల్ ఇంతవరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసాను. సార్ ఏంటి కలెక్షన్ డిజిటల్లో కనిపిస్తుంది?
శ్రావణ మాసం వస్తుంది కదా ముందుగానే.
ఓకే.
ఇది ఒరిజినల్ నారాయణపేట. నారాయణపేటలో పట్టు ఇది, కాటన్ కాదు పట్టు.
ఆహా! ఓకే.
ఒరిజినల్ డ్యామేజ్ గిమేజ్ అసలు ఏది ఉండదు. స్టాక్ తక్కువ తెప్పించారు. కేవలం 350 పడుతుంది.
350. ఓకే. సో ప్యూర్ నారాయణపేట పట్టు చూసుకోవచ్చండి.
సింగిల్ శారీ అయినా ఇస్తారు.
నారాయణపేట పట్టు విత్ డిజిటల్ డిజైన్ వస్తుంది. ఫ్రెష్ సారీ కలెక్షన్ 350 రూపాయలు. సింగిల్ అయినా తీసుకోవచ్చు.
గ్రీన్లో చూడండి డిజైన్ అంచులు మారుతుంది చూడండి, చిన్నగా చూసుకోండి నిదానంగా.
ఓకే. బాటిల్ గ్రీన్ మీద ఫ్లవర్ ఒకటి వచ్చిన బార్డర్స్ అన్నమాట. డిజైన్లు చూసుకోవచ్చు. అండ్ సేమ్ డిజైన్లోనే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ ఉంది and light leaf green pattern అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి సేమ్ ప్యాటర్న్ ఆఫ్ బార్డర్. అంటే మీకు ఒకే డిజైన్లో కలర్స్ కావాలి అంటే ఉన్న దగ్గరికి తీసుకోవచ్చు. నెక్స్ట్ డార్క్ బ్లూకి బాగుంది కదా ఈ బార్డర్ కూడా, వెరైటీగా గ్రాఫికల్ డిజైన్ అయితే వస్తుంది. ఇగో నావీ బ్లూకి చిన్న బుటా వచ్చింది చీరంతా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి పెద్ద బార్డర్ అనమాట. మన కింద మీరు చూసుకుంటే 18 ఇంచుల బార్డర్లు ఉన్నాయి, 16, 12. సో 3 సైజుల బార్డర్లు కూడా ఉన్నాయి చక్కగా. అంటే ఎవరు ఎలా ఇష్టపడతారో సో అలాంటి బార్డర్స్ అనమాట. పెద్దగా, మీడియము, చిన్నవి ఎలా కావాలన్నా తీసుకోండి.
ముచ్చటగా 350 రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఎవరో ఒకరో ఇద్దరో మేబీ కామెంట్ పెట్టారేమో, అన్న ఏంటి కాంబో కాదు సింగిల్స్గా ఇవ్వండి అని. ఇంకా ఆ రోజు నుంచి మళ్ళీ సింగిల్సే ఇచ్చేస్తున్నారు. సో అందుకేనండి ఎక్కడైనా షాప్లో ఏంటంటే సబ్స్క్రైబర్స్కి సపోర్టెడ్గా ఉంటే ఆటోమేటిక్గా సో షాప్ సబ్స్క్రైబర్స్ రెండు ఫాలోవర్స్ బాగుంటాయి బ్యాలెన్సింగ్గా. చూస్తున్నారు మనకి కలంకారీ డిజిటల్ ఇట్లా మనకి ఏంటంటే ఫుల్ ఇట్లా క్రీపర్ ప్యాటర్న్ డిఫరెంట్గా అయితే డిజైన్ హైలైట్ చేశారు. అంటే కలర్స్ మారుతున్నాయి, డిజైన్స్ సేమ్. వావ్, ఇదిగో కలంకారీలో గ్రీన్ బాగుంది కదా, ఫుల్ మొత్తం కలంకారీ వస్తుంది. ఇది పట్టు, నారాయణపేట పట్టు అండి. ఫుల్ పికాక్స్ డిజైన్ భలే హైలైట్ ఉంది. మళ్ళీ బార్డర్ ఏమో elephant border, peacock two sides border. So చూసుకోవచ్చు, నారాయణపేట పట్టు లేదు అని ఫీల్ అయ్యేవాళ్ళు చక్కగా వచ్చి కొనేసుకోండి. శ్రావణ మాసం స్పెషల్ పట్టు సారీ కలెక్షన్ నారాయణపేట అయితే స్టార్ట్ చేసేసాము. సో హ్యాపీగా అయితే వచ్చేసండి, చక్కగా వచ్చి కొనుక్కోండి.
మా ఫోన్ చూడమ్మా, ఫోను.
ఎవరికి ఎన్ని కావాలి అన్నా కూడా. అండ్ రేట్ కూడా కేవలం 350 రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. ఒకటి కొనుక్కోవచ్చు, 10 కొనుక్కోవచ్చు, 100 ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, నో ప్రాబ్లం అనమాట. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. చక్కగా గుంటూరులో ఉన్న వాళ్ళైతే వచ్చేసేయండి. అసలు రీసెలర్స్ ఈ పాటికి ఇంకా మనం వీడియో రిలీజ్ అవ్వగానే వచ్చి చకచకా మనం కొనుక్కెళ్తే మీకు కూడా మంచిగా సేల్ అయిపోతాయి అన్నమాట. ఫాస్ట్గా అయితే సేల్ అవుతాయండి. సో ఎందుకంటే తక్కువ ప్రైస్ ఉన్నాయి కాబట్టి మనకి మంచిగా వెళ్తాయి. చూడండి ఎంత బాగున్నాయో మనకి. అది కూడా ప్యూర్ మళ్ళీ పట్టు అయితే ఇచ్చేస్తున్నారు. ఫుల్ థిక్ గ్రీన్కి ఇదిగో లైట్ అండ్ డార్క్ గ్రీన్లో అయితే వస్తుంది. అండ్ ఇక్కడ బార్డర్ స్టైల్ కూడా చూసుకోవచ్చు మనకి, పికాక్ ఎలిఫెంట్. సో రెండు 18 ఇంచుల బార్డర్లు అండి, పెద్దగా ఉన్నాయి ఇవన్నీ. మహారాణి బార్డర్స్ అంటారు కదా, సో ఆ బార్డర్స్ అన్నమాట. ఫుల్గా చెక్స్ బ్యాక్గ్రౌండ్, మళ్ళీ దాని మీద డిజైన్ ఇదిగో ఇలా అన్నమాట. సో ఎన్ని కావాలంటే అన్ని చక్కగా తీసుకోండి, కానీ కొంచెం ఫాస్ట్గా కొనుక్కోండి. ఏదైనా మనకి 1 డే ఆఫర్ సేల్లో మాత్రమే ఉంటుందండి మన sri Krishna sarees వాళ్ళ దగ్గర కలెక్షన్ అనేది. ఎందుకంటే తక్కువ ప్రైస్లోని ఇస్తారు, కలెక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఎవరికి ఎన్ని కావాలన్నా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పరుగోమని వస్తే పట్టుకోమని తీసుకెళ్ళచ్చు కలెక్షన్ అనేది. అదిగో సో చూస్తున్నారా, అట్లా సెట్ అనమాట. అలా ప్రతి డిజైన్కి ఒక్కొక్కటి కావాలన్నా చక్కగా తీసుకెళ్ళండి. 350 షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏంటి సార్ నెక్స్ట్ కలెక్షన్?
ఇది అన్ని మిక్సింగ్ ఉంది. పట్టు ఎంత, లైట్ వెయిట్ ఎంత, స్మాల్ చిప్పెట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఓకే,
కేవలం 300కి ఇస్తున్నాను.
300 రూపీస్.
5.5 నుంచి 6.5 మీటర్లు.
ఓకే, సో 5.5 నుంచి 6.5, డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. అన్నీ కూడా మిక్స్డ్ పట్టు అన్నమాట. అంటే ఒకటి ఒకటి అని కాదు, మిక్స్డ్ కలెక్షన్ పట్టు సారీస్.
ఒక బేలే
ఓకే, ఒకటే బెయిల్ అయితే ఉందండి. రేట్ కూడా ఓన్లీ 300 రూపాయలు మాత్రమే. సో చక్కగా చూడండి, ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే మనకి మిక్స్డ్ అయితే ఉంది. ఆర్గాన్జా పట్టు ఉంది, బెనారస్ పట్టు ఉంది, సాఫ్ట్ పట్టు వస్తున్నాయి. సో ఇంకా మిక్స్డ్ కలెక్షన్ చూడండి, అసలు ఫుల్ గోల్డ్ ఇంకా డైమండ్ డిజైన్లో వైన్ కలర్ అండి, బాగుంది. సో స్నఫ్ కలర్ వైన్ అలా వస్తుంది. అండ్ పీచ్ కలర్లో ఆరెంజ్, లైట్ గ్రీన్, ఇదిగో భలే ఉంది కదా, లైట్ గ్రీన్ స్వీట్ కలర్ అండి, బాగుంటుంది. అని చూస్తున్నారు కదా, ఇదిగో ఇంకా ఇలా డిజైన్స్ అది అంతా మారుతూ ఉంటుంది విత్ హెవీ బార్డర్స్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వినండి, వింటే ఇంక డౌట్స్ ఏమీ రాదు. అండ్ రేట్ కూడా 300కే ఇస్తున్నారు ఇవన్నీ కూడా మీకు. సారీ, ఒక్కొక్కటి 300 అండి. అండ్ మళ్ళీ ఇవన్నీ అంటే అన్నీ కాదు, ఒక్కొక్క చీర 300 రూపాయలు పడుతుంది. హోల్సేల్ అండ్ రిటైల్ ఎలా అయినా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. బుటిక్ వాళ్ళు ఏంటంటే చక్కగా హెవీగా ఉన్న సారీస్ ఏదైనా తీసి మీరు క్రాప్ టాప్స్ అది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. లంగా ఓణీలు కానీ సో అట్లా సెట్ చేస్తే కుట్టుకున్నా కూడా మంచి ప్రాఫిట్ వస్తుందండి. తక్కువకే వస్తుంది కదా మనకి, 5.5 to 6.5 meters ఇచ్చేస్తున్నారు అనమాట సేమ్ ప్రైస్కి. సో ఇందులో చందేరి కానీ సాఫ్ట్ కానీ ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంది. బట్ బెయిల్ అయితే ఒకటే బెయిల్ ఉంది. అండ్ రేట్ కూడా ఇదిగో చూస్తున్నారా, గ్రీన్లోనే డిఫరెంట్ అనమాట, లైట్ అండ్ డార్క్ బార్డర్స్ మారుతున్నాయి మళ్ళీ మనకి. ఇలా చూసుకోండి, ఇదంతా కూడా వివింగ్, ఏది ప్రింట్ రాదండి, మొత్తం వివింగే, అంతా వివింగ్ స్టైలే. కానీ ఎక్కడైనా డిఫెక్ట్ వస్తుంది ఏమో అని ఈ రేట్కి ఇచ్చేస్తున్నారు. మంచి పికాక్ బ్లూ కాంబినేషన్ అండి. చూడండి, ఎల్లో ఉంది and blue, light blue, green అలా మిక్స్ అండ్ మ్యాచ్లో భలే ఉంది, డిఫరెంట్గా ఉంది సారీ అయితే. ఇక్కడ వైన్లో కూడా మీరు చూసుకోవచ్చు, డిజైన్స్ మారుతున్నాయి అన్నమాట, బార్డర్ మారుతుంది, డిజైన్లు మారుతున్నాయి. ఇదైతే ఫుల్ ఆఫ్ బాక్సెస్ డిజైన్ మంచిగా ఉండే. ఇది కూడా చాలా బాగుంది కదా, ఫుల్గా గ్రే కలర్ మీద మనకి ఇట్లా వీవింగ్ స్టైల్ అయితే ఇస్తున్నారు. ఇదిగో గోల్డ్ సారీ మళ్ళీ వచ్చింది చూసుకోండి, చక్కగా అక్కుల డిజైన్ ఉంది. సో ఫుల్ ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో వస్తున్నాయి అనమాట, డిజైన్లు మారుతున్నాయి. ఇదిగో లైట్ గ్రీన్లోనే diamond design style with silver concept. Next మంచి బేబీ పింక్ కలర్ అయితే ఉంది, పీచ్ కలర్ కాంబినేషన్ అలా అయితే వస్తుంది. ఇదిగో light orange shade, next light green అండి. సో ఇలా డిజైన్స్ సారీస్ ఒకటి ఒకటి చూడండి, ఒక టిక్ మార్క్ చేసుకోండి, నచ్చిన దాని మీద ఒక టిక్ మార్క్ చేస్తే ఫుల్ హెవీ ఉందండి. ఇది కూడా మనకి ఇంకా ఏదైనా ఒకటే రేట్, ఏ చీర వచ్చినా ఇంకా మీకు 300కే ఇచ్చేస్తున్నారు. ఇది చూడండి అసలు బార్డర్ స్టైల్ అది కూడా. శ్రావణ మాసం చీరలు కట్టుకోము ఆడపిల్లలకి చక్కగా 16 అణాల ఆడపడుచులకి ఏవైనా పట్టు లంగా సెట్స్ అవి చేయాలి అన్నా హ్యాపీగా మీరు డిజైన్ చేయించేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఫ్యాబ్రిక్ వైజ్ తీసుకున్నా మనకి మీటర్ ఏంటంటే 300, 270, 250 అలా వస్తాయి ఫ్యాబ్రిక్ బట్టి. అలాంటిది ఇక్కడ మనకి ఫుల్లే వచ్చేస్తుంది కదా, 5.5 నుంచి 6.5 వరకు ఇస్తున్నారు కాబట్టి ఎట్ ఏ టైం మీరు పర్చేస్ చేసుకొని చక్కగా మీరు హాఫ్ సారీ సెట్లా కూడా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట.
కలర్స్ డిజైన్స్ హ్యాపీగా వన్ బై వన్ అయితే చూడండి. ఫుల్ ఇంకా అలాగా మనకి అక్షయ పాత్రలో అయితే వస్తుంది ఎప్పుడైనా కలెక్షన్ అనేది. ఇదైతే ఒక బెయిల్ వరకు ఉన్నాయండి కలెక్షన్. సో ఫస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళు చక్కగా అయితే పిక్ చేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి మీరు హ్యాపీగా తీసుకెళ్ళచ్చు. అండ్ డిజైన్ వైజ్ చూడండి అసలు ఎంత బాగుంది కదా, ఫుల్ హెవీ వస్తుంది గ్రే కలర్. ఇదైతే ఫుల్ ఆఫ్ మనకి లెమన్ ఎల్లో కలర్ అండి. అండ్ ఇది brick colour combination, brickish red, full brinjal అయితే ఉంది. అండ్ పీచ్ కలర్ ఇంకా ఇలా నిండుతుంది అనమాట ఇక్కడ మనకి. ఇంకా నెక్స్ట్ గ్రీన్, వావ్ లెహరియా స్టైల్లో బాగుంది కదా, కానీ సాఫ్టీగా కూడా ఉందండి, చాలా సాఫ్టీగా కూడా వస్తుంది. చూసుకోవచ్చు మంచి సాఫ్టీ. ఒక్క నిమిషం, ఇది ఫుల్ సాఫ్టీగా ఉందన్నమాట గోల్డ్ జరీ అనేది. అండ్ పికాక్ బ్లూ, నా బ్రిక్ పీచ్. వావ్ ఇదిగో బ్లాక్ మీద కాపర్ స్టైల్, మళ్ళీ మనకి మీనాకరీ కాన్సెప్ట్. ఇంత హెవీ ఇలా వచ్చినా కూడా మీకు రేట్ ఇంక ఒకటే రేట్ అండి, రేట్ ఏం చేంజ్ అవ్వలేదు, డిజైన్స్ ఏం మార్చట్లేదు, అలా వేసేస్తున్నారు. సో ఆ బెయిల్లో ఏదైతే వచ్చాయో మొత్తం అంతా కలెక్షన్ ఇక్కడ. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది, ఇదంతా patch work style, butis design, lines concept. అదిగో చాక్లెట్ కలర్ కదా, మీనాకరీలో బాగుంది, డిఫరెంట్గా రేడియం కలర్తో ఇచ్చారనమాట సర్కిల్ డిజైన్ అనేది. మెరూనిష్ రెడ్ అండి, వావ్ లైట్ కలర్, ఇక్కడ బ్రైట్ ఇక్కడ light. Next medium colour, peach colour with wine అయితే వస్తుంది. ఇది కూడా మీనాకరీ కాన్సెప్ట్ వర్క్ అండి. నెక్స్ట్ గ్రీన్, అమ్మ ఇదిగో ఇలా ఇలా కలర్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక గ్రీన్, గ్రీన్లో అసలు ఎన్ని గ్రీన్స్ వచ్చాయో ప్రతిదీ డిఫరెంటే మళ్ళా. ఇది కూడా చూడండి ఎంత హెవీ ఉందో, ఫుల్ బాటిల్ గ్రీన్కి మనకి రిమ్జిమ్ వర్క్ ఏదో అంటారు కదా, సో అలా వచ్చింది డిజైన్. ఇదైతే కాపర్ విత్ డబల్ కలర్, ఇది ఇదిగో ఇట్లా డబల్ కలర్ వచ్చింది ఒకే సారీలో, బాగుంది డిఫరెంట్గా. నెక్స్ట్ ఆహా డాల్స్ డిజైన్ అండి, చక్కగా మీకు జిరాఫీస్ అది అంతా కూడా ఉంది. నెక్స్ట్ బ్రింజాల్ కలర్కి మనకి కాపర్ స్టైల్, లైట్ బ్లూకి సర్కిల్. ఇందులో ఇంకో కలర్ చూసినట్టున్నాం వైన్, ఇది బాటిల్ గ్రీన్, బుటీస్ డిజైన్ బాగుంది, సాఫ్ట్ పట్టులా అయితే వచ్చింది. ఇది ఆర్గాన్జాలో అయితే ఉంది ఇది. సో ఇలా కలెక్షన్ అనేది చూసుకోవచ్చు, ఫ్లోటింగ్ అయితేనే ఉంటుంది. ఎల్లో అండ్ మళ్ళీ బాటిల్ గ్రీన్ అండ్ ఇది grey colour, కాటన్ సారీస్.
next video cotton చీరలు వచ్చినాయండి, చాలా కాస్ట్లు, రేటు తక్కువ.
ఓకే, తక్కువ కాస్ట్లోని మంచి కాటన్ సారీస్ అన్నమాట. ఓకే, సో చూసారు కదండి ఈ కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇవి మీకు డ్రెస్సెస్కైనా సారీస్కైనా లేదా హాఫ్ అండ్ హాఫ్ సారీస్లో కూడా డిజైన్ చేయించుకోవచ్చు. సో సిస్టర్స్ ఎవరైనా ఉంటే కలర్ చార్ట్ బట్టి మీరు డివైడ్ చేసుకొని హ్యాపీగా అయితే మీరు పిక్ చేసి డిజైన్ వైజ్ తీయచ్చు అనమాట. చాలా బాగుంది కలెక్షన్. ఓపిక ఉండాలే కానీ బుటిక్ వాళ్ళకి మన sri Krishna sarees అయితే హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంత తక్కువ ప్రైస్లో అసలు ఎంత కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర మనకి. సో రెగ్యులర్గా మనం అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. లోకల్గా ఉన్న వాళ్ళైతే మీరు మేము వీడియోలు తీసినా తీయకున్నా షాప్కి రోజు వచ్చేసినా కూడా కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట తక్కువ ప్రైస్లోని. సో అలా అయినా విజిట్ చేయొచ్చు. లేదు అనుకున్న వాళ్ళు మీరు వీడియో కాల్ చేసినా కూడా మీకు బల్క్లో కలెక్షన్ అయితే ఇస్తారండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సిఓడి ఆప్షన్ అడుగుతున్నారండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఎందుకంటే అది చాలా కష్టం సిఓడి ఆప్షన్ మెయింటైన్ చేయాలి అంటే. సో సిఓడి అయితే ఉండదండి, ఓన్లీ మనకి ఇక్కడ నుంచి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో వన్ మీరు ప్లేస్ చేసుకున్నప్పుడు ఆర్డర్ అప్పుడు మీరు పే చేస్తేనే మీ కలెక్షన్ అనేది అయితే అంటే మీకు సెండ్ చేస్తారనమాట కొరియర్ కాన్సెప్ట్లోని. ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.